ఓమస్మద్గురుభ్యో నమః. రసాత్మరసరీతిజ్ఞః రసలీలాపరాయణః రసాత్మగోపీరసికః శ్రీకృష్ణ శరణం మమ. ఆండాల్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, dhanurmasa వ్రతాన్ని మనమంతా ఆచరిస్తూ ఉన్నాం. కానీ కేవలం యాంత్రికంగా మాత్రమే ఆచరించకుండా ఆ dhanurmasam యొక్క వైశిష్ట్యం ఏంటో తెలుసుకోవాలి. ఆ ధనుర్మాసానికి మనకి ఉండేటువంటి సంబంధం ఏంటో మనం తెలుసుకోవాలి. అలా తెలుసుకోవాలి అని అంటే ఆ ధనుర్మాసానికి ఉన్నటువంటి పేర్లు ఏంటో మనకు తెలియాలి. దీనికి dhanurmasa వ్రతమని, మార్గశీర్ష వ్రతమని, స్నాన వ్రతమని, శ్రీవ్రతమని నాలుగు పేర్లు ఉన్నాయి. dhanurmasa వ్రతము అనంటే సూర్యుడు ధనుర్రాశిలోకి ప్రవేశించినప్పటి నుండి మకర రాశిలోకి ప్రవేశించేంత వరకు చేసే వ్రతం కనుక dhanurmasa vratham. ఇది బాహ్యంగా ఉండేటువంటి అర్థం. అంతరార్థం ఏంటంటే మనకి ఉపనిషత్తు తెలియజేస్తుంది, ప్రణవో ధనుః శరోహ్యాత్మ అని తెలియజేస్తుంది. ఓంకారమే ఒక ధనస్సట, మన ఆత్మనే బాణమట, పరమాత్మనే మన లక్ష్యమట. కనుక ఓంకారం గురించి తెలుసుకోవలసినటువంటి మాసం కనుక dhanurmasam, dhanurmasa vratham అని అంతరార్థం. అలానే రెండవది మార్గశీర్ష వ్రతము, మార్గళి వ్రతము అని అంటారు. చంద్రుడు చంద్రుని యొక్క గమనాన్ని బట్టి మనం మరొక అంశాన్ని చూస్తూ ఉండాలి. ఈ యొక్క మాసంలో పౌర్ణమి రోజు మృగశిరా నక్షత్రం ఉండడం చేత ఈ మాసానికి మార్గశీర్ష మాసం అనే పేరు ఏర్పడింది. ఇది బాహ్యంగా ఉండే అర్థం. అలానే మార్గ శీర్ష, ఈ రెండు పదాలను గమనిస్తే మార్గము అంటే దారి, శీర్షము అంటే తల. అంటే భగవంతుణ్ణి పొందడానికి ఎన్ని మార్గాలు ఉన్నప్పటికీ అన్ని మార్గాలలో ఇది ఉత్తమోత్తమమైనటువంటిది, విశిష్టమైనటువంటిది, విలక్షణమైనటువంటిది, భగవంతుని యొక్క అవ్యాజమైనటువంటి కరుణ కురిసేటువంటిది కనుక దీనికి మార్గశీర్ష వ్రతము. అన్ని మార్గాలలో ఉత్తమోత్తమమైనటువంటి మార్గం ఇది. ఇది రెండవ అర్థం, ఇది అంతరార్థం. ఇక మూడవది స్నానవ్రతం అని పేరు. బ్రాహ్మీ ముహూర్తంలో మేలుకొని స్నానాన్ని మనం చేసి ఆచరించేటువంటి వ్రతం కనుక స్నానవ్రతం అని పేరు. బాహ్యంగా ఉండేటువంటి అర్థం. అదేంటండి మరి ఏ వ్రతం చేసినా బ్రాహ్మీ ముహూర్తంలో లేవడము, స్నానం చేయడం ఇవన్నీ ఉంటాయి కదా, దీనికి మాత్రమే స్నానవ్రతం అని ఎందుకు పేరు వచ్చిందంటే అది కేవలం బాహ్యమైన స్నానం మాత్రమే కాదు, అంటే భగవంతుని యొక్క కళ్యాణ గుణగణములనేటువంటి స్నానము.
ఎలా స్నానం చేయాలి? మరి మనకి బాహ్యంగా ఉండేటువంటి ఉష్ణము, వేడి తొలగాలి అని అంటే స్నానం చేస్తే సరిపోతుంది. కానీ లోపల ఉన్నటువంటి ఎన్నో కోట్ల జన్మల నుండి ఏర్పడినటువంటి పాపమనే ఉష్ణము, లోపల ఉండేటువంటి సమస్యలనేటువంటి ఉష్ణం, బాధ అనేటువంటి ఉష్ణం, ఈ వేడి తొలగాలి అని అంటే భగవంతుని యొక్క కళ్యాణ గుణములు, భగవంతుని యొక్క లీలలు, భగవంతుని యొక్క చేష్టలు, ఇవన్నింటినీ మనం అనుభవిస్తూ ఆస్వాదిస్తూ ఉంటే ఆ హరి సరస్సులో మనం స్నానం చెయ్యాలి. కరచరణ సరోజే కాంతిమన్నేత్రమీనే శ్రమముషి భుజవీచి వ్యాకులే అగాధ మార్గే హరిసరసి విగాహ్య ఆపీయ తేజో జలౌఘం అంటూ కులశేఖరాళ్వార్లు కీర్తిస్తారు. ఆ హరి అనే పరమాత్మ యొక్క దివ్యమైన తత్వం అనేటువంటి ఒక సరస్సులో మనమంతా స్నానం చేయాలి. అలా భగవంతుని యొక్క కళ్యాణ గుణములలో మనని ముంచేటువంటి వ్రతం కనుక గోదాదేవి స్వామి యొక్క వైభవాన్ని ఒక్కొక్క పాశురంలో ఒక్కొక్క దివ్యమైనటువంటి చేష్టలని, స్వామి యొక్క లీలలని మనకి కృప చేసి వాటి ద్వారా మనకి మానసికమైనటువంటి ప్రశాంతతని, మనస్సుకి స్నానం చేయిస్తుంది, బుద్ధికి స్నానం చేయిస్తుంది, ఆత్మకి స్నానం చేయిస్తుంది. కనుక పరమాత్మ గుణాలలో మనం స్నానం చేయడం ఇది అంతరార్థం. ఇక నాలుగవది, దీనికి శ్రీవ్రతం అని పేరు. సాక్షాత్తుగా భూదేవి అంశ అయినటువంటి గోదాదేవి అనుగ్రహించినటువంటి వ్రతం కనుక దీనికి శ్రీవ్రతం అని పేరు. అంతేకాదు, సకల సంపదలని అనుగ్రహించేటువంటి వ్రతం కనుక దీనికి శ్రీవ్రతం అని పేరు. మరి సకల సంపదలు అనంటే చాలామంది ధనమూలమిదం జగత్ మనం వింటూ ఉంటాం. పైసామే పరమాత్మ, మనీ మేక్స్ మెనీ థింగ్స్. ఇలా ఏ భాషలో చూసుకున్నా ఎవరికి ఏది ఇష్టమున్నా ఇష్టం లేకున్నా ధనం అనేది అందరికీ అవసరమే. మరి అటువంటి ధనాన్ని మనం పొందాలి అని అంటే ఈ శ్రీవ్రతాన్ని ఆచరించాలి. మరి ధనము అంటే, సంపద అంటే, స్త్రీ అంటే కేవలం బయట ఉండే డబ్బు మాత్రమే కాదు. మనకి లక్షల లక్షలు ఉన్నాయి, ఎన్నో కోట్లున్నాయి, కానీ ఆరోగ్యం బాగాలేదనుకోండి ఆనందంగా ఉండలేము. ఆరోగ్యం బాగాలేకుంటే ఆనందంగా ఉండలేము. ఎన్ని రోగాలు మనకి ఏర్పడుతూ ఉన్నా కానీ ఆనందంగా ఉండలేము. ఎప్పుడైతే మనం ఆనందంగా ఉండాలి అని మనం భావిస్తున్నామో ఆరోగ్యం మనకి ఉండాలి, ప్రశాంతత ఉండాలి, ఉత్సాహం ఉండాలి. దాంతోపాటు మన చుట్టూ ఉండేటువంటి వారంతా స్నేహ భావనతో ఉండాలి, ప్రేమతో పలకరించే వాళ్ళు ఉండాలి. ఇవన్నీ కూడా సంపదలే. కనుక సకల సంపదలని అనుగ్రహించేటువంటి వ్రతం. వివాహం అవ్వకుండా బాధపడేటువంటి వారికి వివాహం కలిగేటువంటి యోగ్యతనిస్తుంది. వివాహమై సంతానం లేక బాధపడేటువంటి వారందరికీ కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తే సత్సంతానం లభిస్తుంది.
అలానే ఇంట్లో చాలా చికాకులున్నాయి స్వామి, చిక్కులున్నాయి స్వామి, ఎన్ని రకాల ఇబ్బందులో మేము తట్టుకోలేనటువంటి స్థితిలో ఉన్నాము అని బాధపడేవారు ఈ వ్రతాన్ని ఆచరిస్తే సకల గ్రహాలు శాంతిస్తాయి, గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలానే మంచి ఉద్యోగం కావాలి అనుకునేటువంటి వారికి మంచి ఉద్యోగాన్ని ఇస్తుంది. వ్యాపారం అభివృద్ధి కావాలి అనుకునే వారికి వ్యాపారం అభివృద్ధిలోకి వస్తుంది. ఇవన్నీ కాదు, భగవంతుణ్ణి పొందడానికి మంచి బ్రహ్మజ్ఞానం కావాలి అని కోరుకునే వారికి మంచి బ్రహ్మజ్ఞానాన్ని ఇస్తుంది, మంచి బ్రహ్మ వర్చస్సునిస్తుంది, మంచి బ్రహ్మ తేజస్సునిస్తుంది. కనుక ఒకటి రెండు మూడు అని కాదు, సకల సంపదలని అనుగ్రహించేటువంటి వ్రతం కనుక దీనికి శ్రీ వ్రతం అని పేరు. కనుక ఇప్పటి వరకు మనం dhanurmasa vratham అని, మార్గశీర్ష వ్రతమని, స్నాన వ్రతమని, శ్రీ వ్రతమని ఇన్ని రకాల పేర్లు గోదాదేవి కృప చేసినటువంటి ఈ వ్రతానికి ఉన్నాయి. మరొక విశేషం ఏంటంటే సాక్షాత్తుగా సకల శాస్త్రముల చేత కీర్తింపబడ్డటువంటి శ్రీమన్నారాయణుడే భగవద్గీతలో మాసాలలో నేను మార్గశీర్ష మాసాన్ని అంటూ స్వామే స్వయంగా తెలియజేస్తాడు. అంటే ఈ మాసం మొత్తం కూడా భగవత్ స్వరూపం. ఈ మాసంలో ఒక్కరోజైనా సరే ఎవరైనా ప్రేమతోని భగవంతుణ్ణి అర్చన చేస్తే ఎటువంటి ఫలితం లభిస్తుందంట? ద్వాదశాబ్దార్చన ఫలం దినేనైకేన లభ్యతే. అంటే పన్నెండు సంవత్సరములు నియమనిష్టలతో, భక్తి ప్రపత్తులతో, ఆచార మంచి ఆచార వ్యవహారంతో ఎవరైతే భగవంతుణ్ణి ఉపాసన చేస్తారో ఈ dhanurmasamలో ఒక్కరోజు అలా ప్రేమతోని భగవంతుణ్ణి అర్చించిన అటువంటి ఫలితం లభిస్తుందంట. పన్నెండు సంవత్సరములు ఆరాధన చేసిన ఫలితం లభిస్తుందట. మరి ఎవరు చెప్పారు ఈ రహస్యాన్ని? సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే లక్ష్మీదేవితోని పాంచరాత్ర ఆగమంలో శ్రీప్రశ్న సంహితలో తెలియజేస్తాడు. కనుక మనమంతా కూడా ఎవరు ఎటువంటి కోరికతో ఉన్నా సరే అందరూ ఈ వ్రతాన్ని ఆచరించండి. కోరిక లేకుండా భగవంతున్నే నేను పొందాలి అని భావించేటువంటి వారంతా కూడా ఈ వ్రతాన్ని ఆచరించండి. కనుక ఇహలోకంలో భుక్తిని, అలానే శాశ్వతమైనటువంటి ముక్తిని, ముక్తికి కావలసినటువంటి భక్తిని అన్నింటినీ ఈ వ్రతం అనుగ్రహిస్తుంది.